Praise the lord. మన పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈరోజు విశ్రాంతి దినమందు దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాక్యాన్ని యిర్మీయా గ్రంథము పదో అధ్యాయము ఏడవ వచనంలో నుంచి ధ్యానించుకుందాము.
జనములకు రాజు నీకు భయపడని వాడెవడు? జనముల జ్ఞానులందరిలోను వారి రాజ్యములన్నిటిలోను నీవంటి వాడెవడును లేడు గనుక నరులు నీకు భయపడుట అనుగుణము.
లోకంలో అధికారము అలాగనే అధికారానికి లోబడినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా దేవుని భయానికి లోబడతారని లేఖనం సెలవిస్తా ఉంది. రాజ్యాలన్నీ కూడా దేవుని వాక్యానికి లోబడాల్సిందే. ఆయన ఎవరో మాకు తెలియదు, ఆ దేవుడు మా దేవుడు కాదు అని చెప్పి నన్ను చెప్పుకునేటువంటి వారి సైతం కూడా దేవుని శిక్షకి తలొగ్గక తప్పలేదు. ఎన్నో సార్లు అనేక పర్యాయాలు బలమైనటువంటి రాజుల జీవితాల్లోనే ఈ పరిస్థితి ఎదురుపడ్డది. ఆ రాజులు ఆ చిన్న చితక ఏదో గాలికి కొట్టుకుపోయేటువంటి వాళ్ళు కాదు, ఆ ఎదురు గాలికి నిలబడి పోరాటం చేసేటువంటి మహాశూరులు అని పేరు ఉంటది కదా, అటువంటి రాజులు కూడా దేవుని దెబ్బకి వణికిపోయారు. అంతటి బలమైనటువంటి భయంకరమైనటువంటి దేవుడు మన యేసు ప్రభు. లేఖనాల్లో చెప్పినటువంటి ప్రతి విషయము కూడా ఇప్పుడు ఎలాగున్నదంటే, ఆ మనుషులందరిలో కూడా ఓ తిక్కలోడు ఒక మాట చెప్తూ ఉంటారేమో కానీ దేవుని వాక్యము చెప్తే ఏ మాత్రం కూడా వినకుండా అయిపోతా ఉన్నారు. తిక్కలోడు మాట్లాడితే వింటారు, కానీ దేవుని వాక్యానికి ఏ మాత్రం కూడా విలువ అనేది లేకుండా పోతా ఉంది. అటువంటి వారి జీవితాల్లో దేవుడు ఏం చేస్తాడంటే ఆయన చేతి బలాన్ని చూపిస్తాడు. అటువంటి పరిస్థితి అనేది వెనుక ఉన్నటువంటి రాజుల జీవితాల్లో ఎదురుపడితే వణికిపోయారు.
వణికిపోయారు, దేవుని దెబ్బకి వణికిపోయారు. రాజ్యాలలో ఉన్నటువంటి జ్ఞానులని చెప్పుకునేటువంటి వాళ్ళు, అలాగనే ఆ నేను అధికారిని అని చెప్పుకునేటువంటి వాడు సైతం కూడా దేవుని ముందు భయపడక తప్పదు. అది సాదా మామూలు విషయం. అది లోకంలో రాజ్యాలు ఉన్నాయి, రాజ్యాలలో రాజులు ఉన్నారు. ఆ రాజుల అధికారము కింద లోబడి ప్రతి ఒక్కడు కూడా దేవునికి భయపడటం సాధారణమే అని చెప్పినని లేఖనం సెలవిస్తా ఉంది. తిక్కలోడు చెప్తేనే వినేటువంటి మనుషులు దేవుని వాక్యానికి లోబడట్లేదు కదా, మరి ఎలాగా ఈ దేవుని వాక్యానికి లోబడతారు? దేవుని యొక్క భయానికి ఎట్లాగ వాళ్ళు తలదించుకుంటారంటే, దేవుని శక్తి కలిగినటువంటి వాక్యము ఆ రాజ్యాలలో, ఆ జీవితాలలో అధికారం కలిగినటువంటి వారితో పాటుగా రాజుల జీవితాల్లో ఆయన నోటి మాట ఏం చేస్తా ఉన్నదంటే ప్రభావాన్ని చూపిస్తా ఉంది. అంటే భౌతికంగా దేవుని యొక్క వాక్యం అనేది నెరవేరుతా ఉన్నప్పుడు వాళ్ళకేం జరుగుతా ఉన్నదంటే భయం అనేది వస్తూ ఉంది. లేఖనం మొదట్లోనే ఉంది, ఆయన జనములకు రాజు. ఆయన కొంత ప్రాంతానికి వెనుక అనేకులు ఏం చేశారంటే దండయాత్రలు చేసి ఇది నాకు ఇది నాకు అని చెప్పి నన్ను సంపాదించుకున్నారు. అంతవాటికి వాళ్ళు రాజులుగా ఉండి రాజ్యాలు చేసి తదనంతరం ఏమైపోయిందంటే ఆ రాజ్యాలన్నీ కూడా కాలగర్భంలో కలిసిపోయినాయి. యేసు ప్రభు వారి యొక్క ప్రభావం అనేది లోకమంతటా కూడా కనబడతా ఉంది. ఎవరైతే ఈ దేవుని అధికారానికి, దేవుని యొక్క భయానికి లోబడరో ఆ ప్రదేశంలో, ఆ స్థలంలో దేవుని భయం దిగొస్తుంది. ఆమేన్. కళ్ళ ముందు ఆయన యొక్క శక్తి అనేది కనపడుతుంది. యేసు ప్రభు వారి జీవితంలో కూడా ఆయన అధికారి, ఆ అధికారి మాట్లాడుతున్నటువంటి మాట, నేను ఒకరిని నువ్వు అంటే పోతాడు, నువ్వు ఇట్రా అంటే వస్తాడు. ఇంతటి అధికారం ఉంది నాకు, నేను నీ దగ్గరకు వచ్చి చేతులు చాపుతా ఉన్నా అని అడుగుతా ఉన్నాడు. ఎట్లా జరిగి ఉంటది? ఆ తెలివి తక్కువ మనుషులు, బుద్ధి లేనటువంటి మనుషులు మాట్లాడితే వినే మనుషులు కూడా దేవుని వాక్యానికి ఇంత విలువ ఇవ్వకుండా నోరు తెరిస్తే చాలు నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. అటువంటి వారి జీవితాల్లో కూడా ఆయన ప్రభావం కనపడుతుంది.
ఆ వచ్చినటువంటి మనుషుడు ఏమీ లేకుండానే, మరి అధికారి, ఆయన ప్రభుత్వంలో అధికారం కలిగినటువంటి మనుషుడు, ఆ మనుషుడు దేవుని దగ్గరకు వచ్చి చేతులు చాపుతా ఉన్నాడంటే దేవుని శక్తి ఏమీ లేకుండానే ఉందా? ఎంత ఉంటే ఎంత శక్తి ఉంటుందంటే ఒకసారి ఆలోచన చేస్తే, ఇందాక చెప్పినట్లు ఆ బుద్ధి లేనివాడు మాటలు మాట్లాడితే వినే మనుషులు దేవుని వాక్యము విన్న వెంబడే ఆ పిచ్చెక్కిపోయి ఏం మాట్లాడుతున్నామో తెలియనటువంటి విధంగా మాట్లాడుతూ ఉంటారు చూడండి. అదే దేవుని శక్తి. ఆమేన్. దేవుని శక్తి ఏంటంటే దేవుని వాక్యము వినబడిన వెంబడే ఆ వీడికి ఏదో అయింది, వీడిని ఆటో మాట్లాడుకొని తీసుకుపోదాం హాస్పిటల్కి అనే విధంగా మాట్లాడుతూ ఉన్నారంటే అక్కడ దేవుని శక్తి ఏదో ఉన్నదనే కదా అర్థం. ఆ ప్రభావం అనేది సాధారణమైనటువంటి మనుషులతో పాటుగా రాజ్యాలను ఏలినటువంటి రాజుల జీవితాల్లో కూడా ఉంది. ఎందుకంటే ఆయన శక్తిమంతుడైన దేవుడు, బలమైనటువంటి దేవుడు అయ్యుండి రాజ్యాలను కదిలించగలిగిన దేవుడు. మత్తయి సువార్తలో రాయబడి ఉంది, పేజ్ నెంబర్ ఎనిమిది, ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనంలో రాయబడి ఉన్నది. నేను చదువుతా చూడు, పేజ్ నెంబరు ఎనిమిదో పేజీ,
ఎనిమిదో అధ్యాయము.
ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం, ఎనిమిది తొమ్మిది నేను చదువుతా చూడు. నేను కూడా అధికారమునకు లోబడిన వాడను, నా చేతి క్రింద సైనికులున్నారు. నేను ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును, నా దాసుని ఈ పని చేయమంటే చేయును అని ఉత్తరం ఇచ్చాను. దేవుని యొక్క శక్తి అనేది అధికారుల మధ్యలోనే వారికి ఉన్నటువంటి అధికారాన్ని ఆ మర్చిపోయి దేవుని యొద్ద దాసోహం అనేటువంటి విధంగా పనిచేస్తూ ఉంది దేవుని శక్తి. ఒక అధికారికి ఏం చేస్తే ఆ మనుషుడు దాసోహం అవుతాడు? మన పనులు చేయించుకోవటానికి అజ్జగించి బుజ్జగించి ఏదో ఒకటి అప్పచెప్తే పని జరుగుతుంది. అదే అధికారి దేవుని దగ్గరకు వచ్చి దేవుని యొక్క సహ సహాయం కోసం నిలబడి అర్థించే స్థితికి వచ్చిందంటే ఏం జరిగితే ఏం చేస్తే ఆ అధికారం అనేది మర్చిపోయి అధికారి దేవుని ముందు మోకరిస్తాడు. ఆలోచన చేయండి, ఏం చేస్తే చేస్తాడు?
మనందరికీ తెలిసేది ఏంటంటే, ఆలోచన చేస్తే దేవుని శక్తి అధికారుల జీవితాలలో పనిచేస్తూ ఉంది. దేవుని ప్రభావం అనేది ఆ స్థలంలో, ఆ ప్రదేశంలో కనపడతా ఉంది. ప్రభావము, దేవుని ప్రభావము, ఆయన యొక్క కార్యాలు అనేవి మనుషుల కళ్ళకి కనపడతా ఉంది. ఆ కనిపించినప్పుడు ఏమైతా ఉన్నదంటే వాళ్ళకున్నటువంటి అధికారము వాళ్ళని ఆ వాళ్ళ యొక్క ఆలోచనలు, వారి వారికి ఉన్నటువంటి ఆ హృదయము యొక్క ఆ ఇది మిడిచిపడే స్వభావం ఉంటుంది చూడండి, దాన్ని అణుస్తా ఉన్నది. రా అధికారి అంటా ఉన్నాడు, నేను ఒకడిని పోరా అంటే పోతాడు, రారా అంటే వస్తాడు. ఈ ఈ అధికారి వీడంతటి ఆ అధికార దర్పంతో, అధికార గర్వంతో తిరుగుతూ ఉన్నాడో చూడండి. వాడే చెప్తా ఉన్నాడు వచ్చి, అంటే వాడు ఏం చేస్తాడంటే అధికారం ఉన్నది కదా అని చెప్పినని మనుషులని, వాని అధికారం కింద ఉన్నటువంటి వాళ్ళని వాడికి ఇష్టం వచ్చినట్లుగా పని చేయించుకుంటాడు. అదే వాడే చెప్తా ఉన్నాడు, నువ్వు అటు పో ఇటు పో అని చెప్పానంటే జరుగుతుందంట. అంటే వాడి చేతిలో సమస్త అధికారం ఉంది, ఏదైనా చేయగలడు వాడు, ఏదైనా చేయగలడు. అంతటి అధికారి దేవుని ముందు నిలబడతా ఉన్నాడు. అది ఊరకనే సాధ్యమవుతుందా? అది ఊరకనే మనుషుల జీవితాల్లో ఆ ప్రభావం అనేది కనబడుతుందా? కనపడదు. మాత్రం కూడా కనపడకపోగా దేవుని యొక్క శక్తి అనేది ఉన్నతమైనటువంటి అధికారము చేతబట్టుకున్నటువంటి వారిని భూమికి దించుతుంది. భూమికి అధికారం అనేది దిగొస్తుంది. అంతటి శక్తి కలిగినటువంటి దేవుడు లోకంలో ఉన్నటువంటి జ్ఞానులందరినీ కూడా ఆయన ముందు నిలబెట్టుకుంటాడు. వాళ్ళ యొక్క జ్ఞానాన్ని వ్యర్థం చేసి అంతటి శక్తిని చూపించగలిగిన దేవుడు. అలాగనే మరొక లేఖనం చూస్తాం, దానియేలు గ్రంథము ఐదో అధ్యాయము ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనం నేను చదువుతా చూడండి. ఐదు పద్దెనిమిది.
మహోన్నతుడగు దేవుడు మహద్దశను, రాజ్యమును, ప్రభావమును, ఘనతను నీ తండ్రి అగు నెబుకద్నెజరునకు ఇచ్చెను. దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే, ఆ మనుషుడు అన్యుడైనా సరే, దేవుడు ఏం చేస్తాడంటే ఒక మనుషుడు అన్యుడైనా సరే, దేవునిని ఎరిగినటువంటి మనుషుడైనా సరే, ఆ మనుషునికి రాజ్యాన్ని నిర్ణయిస్తాడు, ఆ మనుషునికి అధికారాన్ని కట్టబెడతాడు. ఈ అధికారము పొందుకున్నటువంటి మనుషుడు దేవుని ముందు భయభక్తులు చూపించాలి, దేవుని ముందు భయభక్తులు చూపించాలి. చూపించినట్లయితే వాళ్ళ యొక్క రాజ్యం అనేది, వాళ్ళ యొక్క ఐసు ఘనత అంటారు కదా, వారికి అలాగే నిలబ వారికి అలాగనే నిలబ నిలిచిపోతుంది, నిలబడిపోతుంది. కానీ ఈ రాజు చేసినటువంటి పని ఏంటంటే, ఇక నా అంతటోడు ఎవడు లేడు, నేనే రాజుని, లోకమంతా నా చేతిలో ఉంది, అంతా నాదే అని చెప్పి నన్ను తీసుకున్నా, అంతా నాదే అని చెప్పి నన్ను తీసుకున్నా అని మొత్తాన్ని వాటేసుకున్నా, ఇది నా బలమే అనేటువంటి స్థితికి వెళ్ళిపోయాడు. దేవుడు లోకాన్ని సృష్టించాడు. సృష్టించినటువంటి ఈ లోకాన్ని దేవుని దగ్గర నుంచి అంతా నాదే అని తీసుకుంటే తీసుకుంటే ఇది నా వల్లనే నాకు కలిగింది అని చెప్పి నేను అనుకుంటే అది వ్యర్థమైనటువంటి ఆలోచన. దేవుడు ఇవ్వకుండానే ఆ మనుషునికి కలగదు. దేవుడు ఇచ్చిండు కాబట్టి ఆ మనుషునికి వచ్చింది. సరే, అంతా బాగానే ఉంది, ఎలాగో ఒకలాగా వచ్చింది, అది విడిచిపెడదాం. ఎలాగో ఒకలాగా ఆ రాజు దగ్గరికి మొత్తం నాదేని వాటేసుకున్నాడు, వచ్చింది. వచ్చిన తర్వాత ఆ రాజు యొక్క ఆ ప్రవర్తన ఎట్లాగుందంటే, వాని ముందు నిలబడాలంటే పెంపుడు కుక్క అయినా నువ్వు ఉంటదేమో కానీ మనుషుడికి మాత్రం నిలబడేటువంటి స్థితి లేకుండా అంతటి హృదయ గర్వంతో పరిపాలన చేస్తా ఉన్నాడు. పెంపుడు కుక్క అయితే ఆ రాజు ముందు నిలబెట్టుకోవచ్చు. ఒక మనుషుడు ఆ రాజు ముందు నిలబడాలంటే నిలబడలేని పరిస్థితికి వచ్చేసింది పరిస్థితి. పంతొమ్మిదో వచనంలో చూద్దాం ఏం చేసిండో. దానియేలు గ్రంథము ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనం. దేవుడు అతనికి మహర్దశ ఇచ్చినందున తానెవరిని చంపగోరెనో వారిని చంపెను, ఎవరిని రక్షింపగోరెనో వారిని రక్షించెను, ఎవరిని హెచ్చింపగోరెనో వారిని హెచ్చించెను, ఎవరిని పడవేయగోరెనో వారిని పడవేసెను. కాబట్టి సకల రాష్ట్రములను జనులను ఆయా భాషలు మాట్లాడు వారును అతనికి భయపడుచు అతని ఎదుట వణుకుచు నుండిరి. ఆ రాజు పరిస్థితి ఆకాశానికి అంటుకుంటా ఉంది. హృదయంలో ఉన్నటువంటి ఆ మిడిచిపాటు అంటారు చూడండి, ఆ హృదయ గర్వం అనేది ఆకాశానికి అంటుకుపోయింది. మనుషులు రాజు ముందు నిలబడాలంటే వణికిపోతా ఉన్నారు. వణుకుచు అతని ఎదుట నిలబడరు. ఆ రాజు ముందు నిలబడాలంటే వణుకుతా ఉన్నారు. పెంపుడు కుక్క అయినా సరే రాజు ముందు నిలబడుతుందేమో కానీ మనుషునికి రాజు ముందు నిలబడలేనటువంటి స్థితి ఉంటా ఉంది. అంతటి హృదయ గర్వంతో రాజు మితిమీరిపోతే ఆ రాజుకు దేవుడు ఏం చేసిండంటే తగినటువంటి ప్రతిదండన విధించిండు. అన్య అన్య జనాంగంలో ఉన్నటువంటి ఒక మనుషుడు, అన్య జనాంగంలో ఉన్నటువంటి ఒక మనుషుడు ఇదంతా నాదే అని చెప్పినని వాటేసుకున్నాడు. అంటే లోకం అంతా కూడా ఆ రాజు చేతి కిందే ఉంది. ఇప్పుడు అంటే మనకు హద్దులు ఉన్నాయి, మన దేశానికి పక్క దేశానికి హద్దులు ఉన్నాయి. ఇది నాది అని చెప్పినని రాళ్ళు పాతుకున్నాం, ఆ ఫెన్సింగ్ వేసుకున్నాం, సరిహద్దు సరిహద్దు అని ఉంటుంది కదా, అంతవరకు అని చెప్పినని వేసుకున్నాం సరిహద్దు రాయని. అట్లాగా అప్పుడున్నటువంటి ఆ రాజుకి లోకమంతా కూడా సరిహద్దు అయిపోయింది. అంటే భూమి చివరి ఎక్కడ ఉంటుందో అక్కడి వరకు ఆ రాజు పరిపాలన చేస్తా ఉన్నాడు. ఆ పరిపాలనలో దేవుడు ఏం చేస్తా ఉన్నాడు అంటే, ఇంతటి గర్విష్ఠుడైనటువంటి మనుష్యుడు అధికారిగా ఉండొద్దు, అధికారిగా ఉండొద్దు. ఎందుకు? ఆ మనుషుని యొక్క గర్వం ఎలాగైపోయిందంటే సాధారణమైనటువంటి మనుషులు ఆ మనిషి దగ్గరికి రావటం అనేది మర్చిపోయారు. ఇక పక్క దేశపు రాజు లేకపోతే ఒక అధికారి వచ్చి నిలబడాలంటే వణుకుతా ఉన్నాడు. ఇంతటి గర్విష్ఠుడైనటువంటి మనుషునికి దేవుడు ఏం చేయాలా? ఏది చేయాలో దేవుడు అదే చేసిండు. యిర్మీయా గ్రంథంలో రాయబడతా ఉన్నది, ఆ జనములందరికీ ఆయన రాజు అయి ఉన్నాడు. యిర్మీయా గ్రంథం పదో అధ్యాయం మరొకసారి చదువుకుందాం, ఏడో వచనం. ఆ జనములకు రాజా, నీకు భయపడని వాడెవడు? జనముల జ్ఞానులందరిలోనూ వారి వారి రాజ్యములన్నిటిలోనూ నీ వంటి వాడెవడునూ లేడు గనుక నరులు నీకు భయపడుట అనుగుణ్యము. రాజ్యాలలో ఉన్నటువంటి జ్ఞానులైనా సరే రాజులైనా సరే వారి మధ్యలో నీ వంటి వాడెవడూ లేడు. కాబట్టి వారి మధ్యలో నిన్ను చూసి భయపడేటువంటి విషయం అనేది సాధారణమైన విషయం.
ఇంకొక మాట చెప్పాలంటే అసాధారణమైనటువంటి విషయం. దేవుని ప్రజల మధ్యలో దేవుని భయం కలిగి ఉండటం సాధారణమైంది. దేవుడు అంటే ఎరిగినటువంటి ప్రజల మధ్యలో దేవుని భయం రావటం అనేది అసాధారణమైన విషయం. అది ఎక్కడా జరగంది. ఇప్పుడు దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే ఆ రాజు జీవితంలో, దానియేలు గ్రంథంలో రాయబడినటువంటి ఆ రాజు జీవితంలో దేవుని భయాన్ని తీసుకొస్తా ఉన్నాడు. ఆయన జనములందరికీ రాజు. మేము అన్ని జనాంగం, దేవుడు మాకు తెలియదు అని చెప్పి నన్ను ఉంటారు చూడండి. అటువంటి పరిస్థితుల్లో కూడా దేవుని ప్రభావం కనపడుతుంది. ఎప్పుడు కనపడుతుంది అంటే నీతిని పక్కకు పెట్టి అవినీతితోటి అక్రమంతో మనుష్యునికి మనుష్యుడు అనేటువంటి విలువ లేకుండా పోయిన సందర్భంలో విలువ లేకుండా పోయిన సందర్భంలో దేవుడు అన్య జనాంగం మధ్యలో ఆయన చెయ్యిని చాపి ఈ గర్వ హృదయం కలిగినటువంటి వారిని భూమికి తొక్కుతాడు. ఆమె జరిగిస్తాడు ఆయన. ఆయన అన్య జనాంగంలో ఉన్నటువంటి రాజ్యాలన్నిటినీ ఏలేటువంటి దేవుడు. మన దేవుడు ఒక ప్రాంతానికే, ఒక ఇంటికి, ఒక రాజ్యానికి పరిమితమైనటువంటి దేవుడే అయినా కానీ ఆయన చేత లోకము పుట్టించబడింది కాబట్టి లోకంలో ఎక్కడైతే ఆయనకి విరుద్ధంగా నీతి తప్పి మనుషుల ఎడల అక్రమంగా ఉంటారో, క్రమంగా ఉండాల్సినటువంటి రాజులు అక్రమంగా తయారవుతారు, మనుషులకి న్యాయం అనేది కనపడకుండా చేస్తారో అక్కడ దేవుడు ఏం చేస్తాడంటే న్యాయాన్ని స్థాపించి నీతిని స్థాపించి ఆ రాజుల యొక్క హృదయ గర్వాన్ని అణగదొక్కుతుంది. ఆయన లోకమంతా కూడా దేవుడు అయ్యి ఉన్నాడు. లోకమంతటా కూడా దేవుడు అయ్యి ఉన్నాడు. ఆ దేవుని యొక్క ప్రభావము మన మధ్యలో మరీ ఎక్కువగా కనపడతా ఉంటుంది. అందుకే ప్రార్థన చేసేటప్పుడు నీ రాజ్యము వచ్చునుగాక అని ప్రార్థన చేసేది ఎందుకంటే ఆయన నీతి న్యాయాలు జరిగించే దేవుడు. ఈ నీతి న్యాయాలు జరిగించేటువంటి దేవుని రాజ్యం ఎందుకు రావాలంటే అక్రమం చేసేటోడు ఉంటాడుగా, వాని ఆటలు సాగకుండా వానికి ఆట కట్టాల. వాని బతుకుని ఏం చేయాలంటే అక్కడికే దేవుడు ఆఫ్ చేయాలి. అది దేవునికి మాత్రమే సాధ్యం. ఆ రాజు ముందు అందరూ కూడా ఏమైతా ఉన్నారంటే వణికిపోతా ఉన్నారు. ఎంతటి క్రూరుడై ఉంటాడో, ఎంతటి హృదయ గర్వంతో పెచ్చుమీరిపోయిండో ఆలోచన చేయండి. ఒక అధికారి ముందు నిలబడాలంటే ఆ సాధారణంగా నిలబడితే సరిపోతుంది, కానీ వణుకుతా నిలబడతా ఉన్నాడు అంటే వాడెంతటి భయంకరమైన వాడు, వాడంతటి గర్విష్ఠ హృదయాన్ని కలిగినటువంటి వాడు. ఇటువంటి వాళ్ళ యొక్క ప్రభావం అంతా పోవాలంటే ఏం కావాలంటే ఆయన రాజ్యము రావాలి. ఆయన వచ్చి అన్య జనాంగం మధ్యలో తీర్పు తీర్చాలి. అప్పుడు జరిగే పరిస్థితి ఏంటంటే, ఏ మనుషుడైతే నేను మనిషిని అనేటువంటి ఆలోచన మర్చిపోయిండో ఆ మనుషునికి పరిస్థితుల్లో నుంచి జీవితం అనేది ఆ అణచబడిన తర్వాత తెలిసి వస్తుంది. నేను మనిషిని కదా, ఇదేంది ఎట్లా అయిపోయినా అని చెప్పి నన్ను తెలిసి వస్తాను. ఆ రాజుకు దేవుడు అదే జరిగిస్తాడు. ఆ దానియేలు గ్రంథంలో రాయబడినటువంటి రాజుకు దేవుడు అదే జరిగిస్తాడు. తర్వాత నేను మనిషిని, నేను దేవుని కాదు అనేటువంటి విషయాన్ని దేవుని ముందు ఒప్పుకుంటాడు. అందుకే ఆ రాజు అయినటువంటి సొలొమోను జనాలందరికీ ఒక మాట చెప్తా ఉన్నాడు. పరమ ప్రసంగి గ్రంథం చివరి అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం. ఐదు వందల అరవై రెండో పేజీ, ప్రసంగి పన్నెండో అధ్యాయము పదమూడో వచనం, ఐదు వందల అరవై రెండో పేజీ, ప్రసంగి పన్నెండు పదమూడో వచనం. ఇదంతా వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను, మానవ కోటికి ఇదియే విధి. ఇప్పుడు వాక్యం అంతా విన్నారు కదా, ఇదంతా విన్న తర్వాత ఆ బోధపడినటువంటి జ్ఞానం ఏంది, మనం తెలిసి వచ్చినటువంటి విషయం ఏంది, ఇదంతా ఇప్పుడు వాక్యం అంతా విన్న తర్వాత తెలిసి వచ్చినటువంటి విషయం ఏమిటంటే, ఆయన కట్టడాలని ఆ అనుసరించుకుంటా ఆయనకు భయపడాలి. సమస్త మానవ కోటికి ఇదియే విధి, క్రైస్తవులకి ఇదియే విధి కాదు, సమస్త మానవ కోటికి ఇదే విధి. ఈ వాక్యం అంతా విన్న తర్వాత మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, యేసు ప్రభు రక్షింపబడిన వారికే, ఆ దర్వాజా లోపలికి వచ్చినటువంటి వాళ్ళు ఉంటారు ఆదివారం రోజు దర్వాజా లోపలికి, వాళ్ళకే కాదు, సమస్త మానవ కోటికి యేసు ప్రభు దేవుడు. ఆయన అందుకే ప్రసంగి సొలొమోను చెప్తా ఉన్నాడు, పరిపాలన చేసి రాజ్యాన్ని పరిపాలన చేసి గొప్ప జ్ఞానవంతుడు అయ్యుండి చివరికి అంతా అయిపోయిన తర్వాత దేవునికి భయపడాలా, దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించాల. మానవ కోటికి ఇదే విధి. అన్యులైనా సరే, దర్వాజా లోపల ఉండి రక్షింపబడినటువంటి వారైనా సరే, సమస్త మనుషులకు తెలియాల్సినటువంటి మాట ఏమిటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. భయభక్తులు లేదనుకోండి, నాకుంది కదా అని చెప్పినని ఆకాశంలో కుర్చేసుకొని కూర్చున్నారు అనుకోండి, ఆ పైన ఆకాశము దేవుంది, ఈ భూమి కూడా దేవుంది. త్రోవ తప్పి తిరిగితే తిరగటానికి ఆయన ఏం చేస్తాడంటే ఖాళీ లేకుండా చేస్తాడు. ఆ రాజుకు ఉన్నటువంటి హృదయ గర్వాన్ని బట్టి రాజ్యం మొత్తాన్ని తీసేసిండు దేవుడు. ఆ రాజుకున్నటువంటి ఆ హృదయ గర్వం ఏముంది? నేను రాజుని, నన్ను ఎవరేం చేయలేరు, లోకం అంతా నాదే అని చెప్పి నన్ను సంపాదించుకున్నా నేను అనే హృదయ గర్వం ఉంది. నీ పని ఎట్లుంది కదా అని చెప్పి నన్ను దేవుడు చేసినటువంటి పని ఏంటంటే, ఆ రాజు సంపాదించుకున్నటువంటి ఆ సంపాదన అంతట్లో నుంచి తీసి ఒక మనుషుడు రాయిని ఎట్లా చేస్తాడు, తీసి అవతలకి విసిరి, అట్లాగా రాజుని అట్లాగా అడవుల్లోకి విసిరేస్తాడు. అడవుల్లోకి విసిరేస్తే అడవిలో జంతువులు ఎలాగైతే తిరుగుతాయో అలాగే తిరుగుతుంది చివరికి వచ్చేందుకు. ఎంతటి గర్విష్టి హృదయాన్ని కలిగి ఉండి నీతి తప్పితే దేవుడు మరలా నీతిలోకి తీసుకొస్తాడు. దేవుని ప్రజలను పక్కకు పెట్టండి, దేవుని ప్రజలు కానటువంటి వారిని కూడా తీసుకొస్తాడు. ఆయన సమస్త మనుషులకి దేవుడై ఉండి నీతిని స్థాపించే దేవుడు. ఆయన నామానికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్.